అందరికీ నమస్కారం అండి. తమలపాకు అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. మనము ఏ శుభకార్యం చేసుకున్నా తప్పనిసరిగా తమలపాకును వాడుతూ ఉంటాము. అలాగే విందు భోజనాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా తాంబూలం వేసుకోవటం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినా, పేరెంటాలకు వెళ్ళినా బొట్టు పెట్టి పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాత తాంబూలం ఇవ్వడం అనేది అనాదిగా వస్తున్న ఆచారము. ఇంత ప్రత్యేకత ఉన్న తమలపాకుతో కొన్ని పరిహారాలు కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే తప్పకుండా అనేక సమస్యల నుంచి పరిష్కారం దొరుకుతుంది. తమలపాకుతో మనము ఏ పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ మనకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయో, మనకు ఏర్పడిన సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తమలపాకు అనేది బుధగ్రహానికి సంబంధించినది. జాతకంలో బుధగ్రహం గనక బాగా ఉన్నట్లయితే జాతకంలో ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోయి జీవితము చాలా ఆనందంగా సాగిపోతుంది. జీవితంలో విజయాన్ని సాధించాలంటే జాతకంలో బుధగ్రహము అనుకూలంగా ఉండాలి. పడుకునే ముందు దిండు కింద తమలపాకు పెట్టుకుని పడుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తమలపాకుని తల కింద పెట్టుకుని పడుకున్నట్లయితే సరిగా నిద్ర పట్టకపోవటం అనే సమస్య నుంచి బయటపడవచ్చు. మానసిక ప్రశాంతత కలుగుతుంది. జీవితంలో ఏర్పడిన ఆందోళనలు, సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. కొంతమందికి పడుకున్న వెంటనే అస్సలు నిద్ర రానే రాదు. అలా నిద్రలేమితో బాధపడేవారు తలగడ కింద తమలపాకునే పెట్టుకుని పడుకున్నట్లయితే తప్పకుండా బాగా నిద్రపడుతుంది. అలాగే ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని కూడా ఈ తమలపాకు దూరం చేస్తుంది. గంగాజలంతో కానీ తులసి తీర్థంలో కానీ ఒక తమలపాకుని ఉంచి కొద్దిసేపు అయిన తర్వాత ఆ తమలపాకుని ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి తలకిడి కింద పెట్టుకున్నట్లయితే తప్పకుండా అనేక ప్రయోజనాలు కలుగుతాయి. నిద్రలేమితో బాధపడేవారు ఆ సమస్య నుంచి దూరం అవుతారు. అలాగే ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా దూరం అయిపోతుంది. ఈ తమలపాకు రెమెడీ చాలా ప్రతిభావంతంగా పనిచేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.